Hi friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీరు తమ్నేల్లో చూసే ఉంటారు కదా. మీషోలో నేను కొన్ని Jewellery sets అయితే తెప్పించాను. అవి ఎట్లా ఉన్నాయి ఏంటి అని చెప్పి ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. వెనక బ్యాక్గ్రౌండ్లో ఉన్న సౌండ్స్ వస్తే ఇగ్నోర్ చేసేయండి ప్లీజ్, దయచేసి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నేను మీషోలో ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కూడా తెప్పించి వీడియో అయితే చేశాను. కింద డిస్క్రిప్షన్లో వీడియోస్ ఇస్తాను, చూడండి. మీరు కావాలనుకుంటే క్వాలిటీ ఎట్లా ఉన్నాయి ఏంటి అని చెప్పి మీరు చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే తెప్పించి నేను వీడియో అయితే చేశాను. మీరైతే ఒకసారి కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, అన్నీ ఓపెన్ చేసి చూసేయండి నచ్చితే మాత్రం. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే
మొత్తం సిక్స్ Jewellery sets అయితే తెప్పించాను.
వీటికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. అట్లాగే నేను నేను చూపించే ప్రతి ఒక్క సెట్కి ఇమేజ్ అయితే పక్కన యాడ్ చేస్తాను. అట్లాగే ఎంత కాస్ట్లో వచ్చినాయి ఏంటి అని చెప్పి కూడా నేను మెన్షన్ చేస్తాను. అంటే పక్కన ఫోటోలో మీకు వచ్చేటట్టు అర్థమయ్యేటట్టు స్క్రీన్ షాట్ తీసి పెడతాను, ఒకసారి చూడండి. నచ్చితే ఓపెన్ చేసి చూడండి. అలాగే ఫోటోలో కోడ్స్ ఉంటాయి కదా, కోడ్స్ ఓపెన్ చేసి చూడండి. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా పిక్స్ అయితే మాత్రం ఇక్కడ ఇస్తాను. కోడ్ అయితే నచ్చితే ఓపెన్ చేసి చూసుకోండి. ఫస్ట్ జ్యువెలరీ సెట్ అయితే మాత్రం ఇది అనమాట. చాలా బాగుంది. నేనైతే కొన్ని తీసాను, కొన్ని తీయలేదు. వీడియోకి లేట్ అయిపోతుందని చెప్పి వీడియో ఓపెన్ చేసి ఉంచాను అనమాట. ఇదైతే నేను ఓపెన్ చేసి షార్ట్ వీడియో కూడా చేశాను. రివ్యూ మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. ఏంటంటే బటర్ఫ్లై అనమాట. అసలు ఇంత బాగా వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. రీజనబుల్ కాస్ట్లో నేను ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో అయితే తెప్పించాను. ఎగ్జాక్ట్గా మెన్షన్ చేయటం అయితే గుర్తులేదు నాకు, అందుకని చెప్పి నేను ప్రతి ఒక్కదానికి లింక్ అయితే ఇస్తాను. అట్లాగే ఇమేజెస్ కూడా యాడ్ చేస్తాను, చూడండి. ఫస్ట్ ఆర్డర్ చేసిన జ్యువెలరీ సెట్ అయితే మాత్రం ఇది. మీకు ఇట్లా కాదు, ఇట్లా చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే ఇది చాలా అంటే చాలా బాగుంది. వైట్ స్టోన్స్, అట్లాగే మధ్యలో గ్రీన్, నెక్స్ట్ అట్లాగే అక్కడక్కడ రెడ్ తో వచ్చి బటర్ఫ్లై షేప్ లో అయితే వచ్చింది. నెక్స్ట్ ఇట్లాగే చైన్ వచ్చింది. అంటే చౌకర్ లాగా మనం పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా పెట్టుకునేటట్టు చౌకర్ అయితే వచ్చింది. దీని మీదకి ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అయ్యే అయితే స్టడ్స్ అంటారు కదా, చిన్న చిన్నవి ఇట్లా అయితే ఇచ్చారు. మీకు వీడియోలో బాగా కనిపిస్తున్నాయో లేదో. ఈ మధ్యలో గ్రీన్, చుట్టూ వైట్, మధ్యలో చిన్న గీతలాగా రెడ్ కలర్ అయితే ఇచ్చాడు. నాకైతే మాత్రం స్టంట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. సింపుల్ గా ఎవరైనా చిన్న చిన్న కిడ్స్ కూడా మనము ఇట్లా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇదైతే మాత్రం నేను పెట్టుకొని రివ్యూ కూడా చేశాను. ఫస్ట్ టైం ఇట్లాంటిది నేను పెట్టుకోవటము, ఎప్పుడు కొంచెం నార్మల్గా పెట్టుకోవడం అలవాటు. నేనైతే ఇట్లా పెట్టుకొని అయితే వీడియో అయితే షూట్ చేసి షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. అట్లాగే క్వాలిటీ కూడా భలే ఉంది. కొంచెము బరువుగా కూడా అనిపించింది అనమాట. చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే దొరికింది. ఇట్లాంటివి నాకు బయట ఎక్కడ అడిగినా కానీ ఎక్కువ కాస్ట్ అయితే చెప్తారనిపించింది. ఇదైతే రీజనబుల్ అనిపించింది. Three seventy two three ninety two పడింది అనమాట ఈ జ్యువెలరీ సెట్. నాకు చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి నచ్చితే మాత్రం. నెక్స్ట్ సెకండ్ది అయితే ఇది. దీనికి బాక్స్ అయితే ఏమి ఇవ్వలేదు కానీ ఇట్లా కవర్ అయితే చుట్టిచ్చారు, బబుల్ కవర్ అయితే మాత్రం. ఇది ఓపెన్ చేద్దాం ఒకసారి, ఎక్కడ ఉందో ఇది అర్థం కావట్లేదు. ఇదిగోండి కనిపించింది. ఇవి కూడా ఇది కూడా టూ సెవెంటీ టూ రూపీస్ అయితే పడింది. బిల్ కూడా ఇచ్చారు, టూ సెవెంటీ టూ రూపీస్ పడింది అని చెప్పి. చూడండి, ఇదైతే నేను ఆర్డర్ చేసిన సెకండ్ సెట్ అనమాట. నేను సెట్ చేసిన వాటన్నిటికీ ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. ప్రతి దానికి ప్రతి సెట్కి ఇయర్ రింగ్స్ అయితే వచ్చినాయి. చూడండి, నేను సెకండ్ ఆర్డర్ చేసిన సెట్ అయితే ఇది. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి కదా, వెంకటేశ్వర స్వామి గారి బొమ్మ ఉండి పక్కన ప్యారెట్స్ ఇట్లా అయితే వచ్చింది ఈ సెట్ అయితే మాత్రం. కొంచెము బ్లాక్ కలర్ షేడ్ ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది నాకైతే మాత్రం. అట్లాగే వైట్ పూసలు, red colour, next white colour అన్ని కాంబినేషన్లో అయితే ఈ చైన్ వచ్చింది. మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ వెనక ఇట్లా తగిలించుకోవటానికి థ్రెడ్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వీటికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఒకసారి ఇయర్ రింగ్స్ ఓపెన్ చేసి చూద్దాం. ఇది ఇమేజ్లో చూపించినంత క్వాలిటీగా అయితే ఏం అనిపించలేదు నాకు. చూడండి, మీరు చూస్తున్నట్టయితే ప్యారెట్ సైడ్కి ఇక్కడ ఇది ఇట్లా ఇచ్చారనమాట, లాకెట్ లాగా. నేను ఫస్ట్ చూడంగానే టూ ఇయర్ రింగ్స్ పంపించారేమో ఈ సెట్ మీదకి అనుకున్నా, కానీ కాదు. ఇదిగోండి ఇయర్ రింగ్స్ అయితే ఇట్లా వచ్చినాయి డిఫరెంట్గా. కొంచెము ప్యారెట్ ఇట్లా ఉండి ఇక్కడ అయితే ఈ ఇయర్ రింగ్ అయితే ఇచ్చారు. ఇది కూడా యావరేజ్గా పర్లేదు, బాగానే ఉంది, ట్రై చేయొచ్చు ఒకసారి. నెక్స్ట్ థర్డ్ది, దీనికైతే ఒక బాక్స్ ఇచ్చారు ఏకంగా. క్వాలిటీ ఎట్లా ఉంటుందో చూడాలి. ఎట్లా అంటే భలే ఇష్టం, బాగుంటుంది నాకు.
నెక్స్ట్ తీసుకున్న సెట్ అయితే ఇది. నాకు ఇది త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్కి అయితే వచ్చింది, మూడు వందల నలభై ఐదు రూపాయలు. నేను ఇది ఓపెన్ చేసి చూడను కూడా చూడలేదు ఎట్లా వచ్చిందో ఏంటో. ఇప్పుడు మీ ముందు ఓపెన్ చేయటమే. ఇదిగోండి, ఇదిగోండి క్వాలిటీ అయితే చాలా బాగుంది, కానీ ఓవర్ షైనింగ్ ఎక్కువగా ఉంది. అంటే రోల్డ్ గోల్డ్ అని ఈజీగా అర్థమవుతుంది. ఇట్లాగొచ్చింది. ఒకసారి ట్రై చేద్దాము. ఇదిగోండి, ఇదైతే ఇట్లా వచ్చింది. కొంచెము ఏదైనా నా మెడకి అంతగా సెట్ అయినట్టు అనిపించదు, ఒక టూ త్రీ టైమ్స్ వేసుకుంటే తప్ప. నెక్స్ట్ దీనికి ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు. ఇదిగోండి ఇయర్ రింగ్స్ అయితే ఇవి. ఇదిగోండి వీటికి బుట్టలు అయితే ఇచ్చారు, ఇట్లా వస్తాయి. కానీ కొంచెం కలర్ షేడ్ ఎక్కువగా ఉన్నట్టు అర్థమవుతుంది, పిచ్చి దానిలాగా అసలు పర్టికులర్గా అట్లా ఉంది. ఇయర్ రింగ్స్ అయితే చూడండి, ఇక్కడ నెమలికలు ఇట్లా పింఛం విప్పినట్టయితే వచ్చినాయి. కానీ క్వాలిటీ బాగుంది, డిఫరెంట్గా కొంచెం. ఎప్పుడైనా డిఫరెంట్గా ఫంక్షన్ వేర్కి ట్రై చేయాలనుకుంటే ఇట్లాంటి బుట్టలు ఈ సెట్ అయితే ట్రై చేయొచ్చు. ఎక్కువ నేను ఇట్లాంటివి నాకన్నా కానీ మా పాపకు యూజ్ చేస్తూ ఉంటాను, చాలా బాగుంటాయి చిన్నపిల్లలకి. కాబట్టి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నాకు తెలిసినంత వరకు అయితే మాత్రం చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. నాకైతే భలే నచ్చింది సింపుల్గా. అట్లాగే కొంచెము పెద్దగా అంటే ఇక్కడ మెడ కొంచెం లావుగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా సెట్ అయ్యేటట్టు పెద్ద చైన్ అయితే ఇచ్చారు. ఇంకా కొంచెం మిగిలిపోతుంది కూడా. ఇట్లాగా రావటం అనేది రేర్గా చాలా తక్కువగా వస్తున్నాయి అన్నమాట చైన్స్ ఇట్లాంటివి. కానీ అన్ని ఏజ్ వాళ్ళకి సరిపోయేటట్టు అయితే ఇచ్చారు. చాలా బాగుంది కదా. ఇప్పుడు దాకా త్రీ చూసాం కదా, ఇది వచ్చేసి ఫోర్త్ది. దీనికి కూడా బాక్స్ సెట్ చేసి అయితే ఇచ్చారు. ఎప్పుడైనా మనం తిరుపతి వెళ్ళాలనుకుంటాం కదా, ఎవరైనా సరే ఖచ్చితంగా ఆ ప్లేస్కి వెళ్ళాల్సిందే, వెళ్ళని వాళ్ళు ఎవరు ఉండరు. అట్లాంటప్పుడు అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అన్నమాట ఇది. చాలా బాగుంది అసలు. వెంకటేశ్వర స్వామి నామాలు వచ్చి చూడండి, మీకు ఎట్లాగా చూపిస్తాను నేను క్లారిటీగా. ఇదిగోండి నామాలు అయితే అసలు ఎంత బాగున్నాయో. తిరుపతి వెళ్ళేటప్పుడు అయితే శారీస్ మీదకి కాంబినేషన్గా అయితే సెట్ చేసుకోవచ్చు. చూడండి ఇట్లా అయితే వస్తుంది. కొందరికి కొంచెం ఏ సెట్ చేసినా సెట్ అయిపోతుంది, కొందరికైతే ఎంత నీట్గా వేసినా సెట్ అవుతుంది. దాంట్లో నేను ఒకదాన్ని, కొన్ని కొన్ని నాకు బాగా సెట్ అవుతుంది, కొన్ని కొన్ని ఏమో నాకు వెంటనే వేసిన తర్వాత లుక్ అనేది రాదు. దీనికి నెక్స్ట్ ఇయర్ రింగ్స్ కూడా సేమ్ నామాలతోనే అందంగా ఇచ్చారు, చాలా బాగున్నాయి. కానీ కొంచెము పెద్ద పెద్దవిగా ఉన్నట్టు అనిపిస్తున్నాయి అన్నమాట నాకు. చూడండి, కొంచెం పెద్దగా ఉన్నట్టు ఇయర్ రింగ్స్ అనిపిస్తున్నట్టు ఉన్నాయి. చాలా బాగుంది. కానీ మోడల్ అయితే మాత్రం డిఫరెంట్గా ఉంది. ఎప్పుడు రెగ్యులర్గా ట్రై చేసేవి కాకుండా ఎవరైనా కొత్తగా ట్రై చేయాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. కెంపులు పచ్చలు ఉన్నట్టు మొత్తము రెడ్ కలర్, మధ్యలో వైట్ కలర్, మధ్యలో డాట్ గ్రీన్ కలర్ స్టోన్ అట్లా వచ్చిందనమాట. సపరేట్గా ఇట్లాగా లాక్ చేసి మరి జాగ్రత్తగా అయితే ఇచ్చారు. ఇది కూడా అంతే, నాకు త్రీ ఫిఫ్టీ దాకో ఏమో పడింది, కానీ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ ఇందాక మనం చెప్పుకున్నట్టు చైన్ కూడా ఫుల్గా లెంత్గా అయితే ఇచ్చారు. ఎవరికైనా సెట్ అయ్యేటట్టు అయితే మాత్రం వస్తుంది, ఇట్లాగైతే వస్తుంది. నేనైతే నేనైతే ఇది వేసుకోవట్లేదు, కానీ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇప్పుడు వరకు ఫోర్ సెట్స్ అయితే చూసాం కదా. నెక్స్ట్ ఫిఫ్త్ది నేను మొత్తం సిక్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇప్పుడు ఫిఫ్త్ చూద్దాము ఓపెన్ చేసి. దీనికి కూడా పెద్ద అట్ట బాక్స్లో పెట్టి మరీ ఇచ్చారు జాగ్రత్తగా. అన్నిటికీ జ్యువెలరీకి సెట్ అయ్యేటట్టు, దట్ ట్రావెలింగ్లో అటు ఇటు జస్ట్ మిస్ అయినా కానీ బ్రేక్ అయిపోకుండా చాలా జాగ్రత్తగా ఇవైతే ర్యాపర్స్ అయితే చుట్టించారు. నెక్స్ట్ నేను తీసుకున్న జ్యువెలరీ సెట్ అయితే ఇదిగోండి, ఈ జ్యువెలరీ సెట్ చాలా బాగుంది చూడటానికి, బయట నుంచి కలర్ఫుల్గా దగదగ మెరుస్తుంది. వాటికి తగ్గట్టు అయితే నీట్గా మంచి ఇయర్ రింగ్స్ కూడా పేర్ చేసి ఇచ్చారు. ఇది సెట్ అయితే మన శారీస్ మీదకి ఇట్లా వస్తుంది, చూసారు కదా ఎంత బాగుందో. కానీ శారీ మీదకైతే బాగుంటుంది అట్రాక్టివ్గా చూడటానికి కూడా. చూడండి, ఇది ఇది పైప్ లాగా ఉంది. ఆ పైప్కి ఈ సెట్స్ అన్ని అటాచ్ చేసినట్టున్నారు చూస్తే. చూసారు కదా ఎంత బాగుందో. నాకైతే నేను తీసుకున్న వాటన్నిటిలో ఇదే నాకు బాగా నచ్చింది. చాలా బాగుంది, నీట్గా డీసెంట్గా. ఇదిగోండి ఇట్లా వచ్చింది సెట్ అయితే.
ఇదిగోండి, బాగుంది కదా, చాలా బాగా నచ్చింది నాకు. నెక్స్ట్ ఈ లోటస్ ఫ్లవర్స్ ఇక్కడ రెడ్ కలర్ ఇచ్చి కింద గ్రీన్ కలర్ ఇచ్చారు. నెక్స్ట్ ఈ పూసలు అయితే వచ్చినాయి. దీని కాంబినేషన్గా మంచి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు. సేమ్ ఆ జ్యువెలరీ సెట్ ఎట్లా అయితే ఉందో వాటికి తగ్గట్టు ఇయర్ రింగ్స్ అయితే సెట్ చేసి ఇచ్చారు. నెక్స్ట్ ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు, ఇట్లా అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది లాస్ట్దండి, లాస్ట్ ఆర్డర్. ఇప్పుడు ఇది సిక్స్త్ది. ఇది నేను ఇందాక చించడం మర్చిపోయాను. ఇదిగోండి, దీన్ని బాక్స్లో పెట్టించారు నీట్గా. ఇది నేను తీసుకుంది అయితే మాత్రం మొత్తం వైట్ స్టోన్సే ఉంటుంది. ఇది కూడా నాకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది అరౌండ్ అంతే. ఇది కూడా చూడండి, ఇది ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, మీకు చూస్తున్నట్టు అయితే అర్థమైందా, అసలు మొత్తం వైట్ స్టోన్సే, చాలా బాగుంది చూడటానికి మాత్రం. నేను ఇమేజ్లో చూసిన దానికన్నా ఇట్లా అయితే డైరెక్ట్గా చాలా బాగుంది. దీనికి ఇయర్ రింగ్స్ అయితే వైట్ స్టోన్స్తో ఇట్లా ఇచ్చారనమాట, స్టడ్స్ లాగా. నెక్స్ట్ అలాగే ఒకసారి పేర్ చేసి చూద్దాం ఎట్లా ఉంటుందో. శారీ మీద కానీ డ్రెస్ మీద కానీ మనం సింపుల్గా వేసుకుంటే చాలా అందంగా అయితే ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడటానికి కూడా రెగ్యులర్గా తీసుకునే మోడల్ కాకుండా డిఫరెంట్గా అఫీషియల్గా అయితే ఉంది. సింపుల్గా డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు మనము. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అయితే చెప్పాను కదా, దీనికి పేరుగా కాంబినేషన్గా ఇవైతే ఇచ్చారు. డైమండ్ రిప్లికా లాగా, అంటే ఇప్పుడు డైమండ్ Jewellery sets కూడా ఇట్లా వస్తున్నాయి కదా, కాం కాబట్టి బ్యూటిఫుల్ కాంబినేషన్లో అయితే ఈ జ్యువెలరీ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది కదా, డిఫరెంట్గా, ఎప్పుడు రెగ్యులర్గా తీసుకునే మోడల్ కాకుండా డిఫరెంట్గా అనిపించింది, బాగుంది కదా. ఈరోజు వీడియో అయితే ఇదే అంటే మీ అందరికీ చాలా బాగా నచ్చింది అనుకుంటున్నారు. నాకైతే నేను తీసుకున్న కలెక్షన్ అంతా నచ్చింది. మీకు కూడా నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఫస్ట్ చెప్పినట్టు ఇమేజెస్ అన్నీ యాడ్ చేస్తాను కదా, కాబట్టి నచ్చితే ఒకసారి లుక్ వేయండి అనమాట. మీషో యాప్లోకి వెళ్ళి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.